హాయ్ అండి, ఈ వీడియో cone పెట్టడం అసలు రాదు అన్నప్పుడు, లేదా పెట్టుకోవడానికి టైం లేదు అన్నప్పుడు, లేదా డిజైన్స్ పర్ఫెక్ట్గా రావు అనుకున్నప్పుడు ట్రై చేయొచ్చండి. ఈ స్టిక్కర్స్ మనకి రెడీమేడ్గా ఫ్యాన్సీ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ స్టిక్కర్ ప్యాకెట్ వచ్చి 100 రూపీస్ పడింది. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది cone పెట్టడం రాని వాళ్ళ కోసం మాత్రమే అండి. అలాంటి వాళ్ళు ఈజీగా వాళ్ళంతట వాళ్ళే cone పెట్టుకోవచ్చు. ఈ ప్యాకెట్ కొంచెం ఎక్కువనే చెప్పాలి, ఎందుకంటే వన్ టైం యూస్ కాబట్టి రీయూజ్ చేసుకోవడానికి లేదు మనకి. మాకు హల్దీ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి అప్పటికప్పుడు వేరే ఆప్షన్ లేక ఇలా ఈ స్టిక్కర్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఇది పెట్టడం చాలా ఈజీ. సో ఈ స్టిక్కర్స్ని వీడియోలో చూపించినట్లుగా చేతి మీద స్టిక్ చేసేసి cone అప్లై చేసేయడమే. నార్మల్గా మనం ఎలా అయితే cone ఉంచుకుంటామో అలానే 1 అవర్ అలా డ్రై చేసుకున్నాక స్టిక్కర్స్ రిమూవ్ చేస్తే సరిపోతుంది. సో ఇలాంటి కోన్స్ కన్నా మనం మంచి గోరింటాకు సైడ్ వెళ్తే ఎంతో బాగుంటుంది. గోరింటాకు అంటే అందరికీ తెలిసిందే, అందరికీ ఇష్టమే కూడా. సో అమ్మ చేతి గోరింటాకు అంటే నచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో కోన్స్ కన్నా గోరింటాకు బెటర్ అని నా ఒపీనియన్. మీరేమంటారు? కమెంట్ చేయండి. అమ్మ చేతి గోరింటాకు అంటే ఆ ఫీలే వేరుగా ఉంటుంది కదా, అది ఎలాంటి డిజైన్ అయినా సరే. సో అది అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Thanks for watching.